మహిమను ధరించిన యోధులతో కలిసి దిగి వచ్చెదవు నా కోసమే. నిజమే నాయనా.
ఏయ్!
మహిమను ధరించిన యోధులతో కలిసి దిగి వచ్చెదవు నా కోసమే.
స్వప్న.
వేల్పులలోన బహుఘనుడవు నీవు, విజయ విహారుల ఆరాధ్యుడవు, విజయోత్సవముతో ఆరాధించెదను అభిషిక్తుడవు నీవని. ఏనాడు పొందని ఆత్మాభిషేకముతో నింపుము నా యేసయ్యా. జీవ ప్రదాతవు నన్ను రూపించిన శిల్పివి నీవే ప్రభు. జీవన యాత్రలో అండగా నిలిచే తండ్రివి నీవే ప్రభు. జగముల నేలే మహిమాన్వితుడా, నా ఎడ నీ కృపను. జాలి హృదయుడా, నాపై చూపిన వీడని నీ ప్రేమను ఏమని పాడెదను, ఏమని పొగడెదను? జీవ ప్రదాతవు నన్ను రూపించిన శిల్పివి నీవే ప్రభు.
బాయ్.
జీవన యాత్రలో అండగా నిలిచే తండ్రివి నీవే ప్రభు. శిల్పివి నీవే ప్రభు.
చెరుపల్లి ధర్మయ్య గారు, మరి ఈ క్రిస్మస్ పండగ మీకు ఎలా అనిపించింది? బాగా అనిపించింది. ఓకే, చాలా. మీకు ఎలా అనిపించింది నాన్న? ఏమన్నా మీకు ఈ పండగ ద్వారాగా ఏమన్నా మరలా మరలా చేసుకోవాలనిపిస్తుందా? ఇట్లాగా ఎట్లా అనిపించింది అభిషేక్? సూపర్.
పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం కొత్తగా ఏమన్నా
అనిపించిందా? పోయిన సంవత్సరం అలాగే ఉందా? ఈ సంవత్సరం అలాగే ఉందా?
కొత్తగా ఉందని.
మీకు సంవత్సరం కొత్తగా అనిపిస్తుందా? Very good, God bless you. Okay pastor గారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందన్న.
మీరు ఇదే ఫస్ట్ కదా మీరు ఈ యొక్క పండుగలో ఉన్నారు, దీన్ని బట్టి మీకు ఏమనిపించింది?
అవునవును. అన్నిటికంటే బెటర్ అనుకుంటాను లాస్ట్ ఇయర్ జరిగిన దానికంటే. నేను చూడలేదు కానీ
మరి చూడలేదు కనుక మీరు ఆ మాట చెప్తారు కదా, అందుకనే.
నేనున్నా కాబట్టి బాగా జరిగిందని నమ్మకం.
Okay okay. అయితే ప్రతిసారి కూడా బాగా జరుగుతుంది, ఈ సంవత్సరం కూడా మంచిగా జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది నాకు కూడా. ఓకే, కానీ ఈ సంవత్సరం బాగానే జరిగింది, ఈ సంవత్సరం కూడా బాగా జరిగింది, చాలా హ్యాపీ.
Thank you. బాగా జరిగింది
ప్రతి సంవత్సరం జరుగుతుంది, దాంట్లో ఇంకా కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది రోజుకు రోజు, సంఘం కూడా పెరుగుతున్నాయి కనుక.
సంవత్సరం పెరుగుతుంది.
ఓకే, చాలా సంతోషం.
నీకు ఎట్లా అనిపించింది అక్క? పెద్దక్క చెప్పు, నీకు చెప్పు.
చెప్పండి, ఇంకేమన్నా విషయాలు ఉంటే చెప్పండి.
అయ్యగారు ఈ అయ్యగారు చెప్పండి.
చెప్తారు, మీరు చెప్పండి. చెప్తారులేండి, మీరు చెప్పండి.
ఈ అయ్యగారు చెప్తారు. ఈ అయ్యగారు చెప్తారు.
మీరు చెప్పండి.
ఈ అయ్యగారు చెప్తారు. ఈ అయ్యగారు చెప్తారు. ఈ అయ్యగారు చెప్తారు.
ఇటు చూడు రవి,
అన్న
రెండు మాటలు చెప్పు పండగ గురించి చెప్పు చెప్పు.
Praise the Lord. Hallelujah.
అందరికీ వందనాలు. ఈ పండగకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున దేవుని నామంలో వందనాలు తెలియజేస్తున్నాను.
Amen.
మరి ఈ సంవత్సరం చాలా అద్భుతంగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వచ్చిన జనాలను బట్టి కూడా చూస్తే సెలబ్రేషన్ కూడా చాలా గ్రాండ్గా జరిగింది. సాంగ్స్ విషయంలో కానీ, వాక్య విషయంలో కానీ, ప్రతి విషయంలోనూ కూడా దేవుడు మహిమపరచబడ్డాడు. అందరూ వాక్యాన్ని బట్టి ఆశీర్వదించబడ్డారని నేను నమ్ముచున్నాను.
Okay, thank you.
వాక్యం ద్వారా మాట్లాడిన దైవజనులు కూడా నా యొక్క వందనాలు. చాలా గొప్పగా సందేశాలు ఇచ్చారు, వారికి కూడా నా యొక్క నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి మరలా మరలా జరగాలి, గొప్పగా జరగాలని దేవుని నామమున నా యొక్క మనవి.
Okay, God bless. Okay, జనవరి కూడా ఇలా జరగాలంటే మీరందరూ ఏం చేయాలనుకుంటున్నారు? జనవరి కూడా మంచిగా జరగాలంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
గొప్పగా చేయాలని మేము అనుకుంటున్నాం.
Very good, thank you. తప్పకుండా చేద్దాం. ఓకే, చెప్పండి పాస్టర్ గారు, మీకేమనిపించింది పండగ గురించి?
మాకు చాలా సంతోషంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. జనాలు వచ్చారు. దేవుని కూడా మరి ఎలాంటి పండుగలు మరి ఎన్నో చేసుకోవాలని, ఇంకా సంఘం బలపడాలని కూడా కోరుకుంటున్నాం.
ఓకే, చేద్దాం. అమ్మా, మీరు వడ్డిస్తున్నారు కదా, మరి దీన్ని బట్టి ఈ పండగలో మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
బాగా అనిపిస్తుందా? ఓకే, చాలా బాగుంది. మీరు వడ్డీయటం బాగుంది, పక్కన ఒక మనిషి తినిపించడం కూడా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది.
వెనకాల అక్క కూడా అన్నం పెట్టడం కూడా బాగానే ఉంది.
ఓకే. కనుక మరి జనవరి కూడా ఇలా చేసుకోవాలనిపిస్తుందా?
జనవరికి ఇంకా దీనికంటే అద్భుతం చేయాలనిపిస్తుంది.
ఓ, praise Lord. Okay. Ram గారు, బాగున్నారా?
చెప్పండి. బాగున్నాను.
సార్ మరి Okay, thank you.
Happy Christmas.
చాలా సంతోషం. మరి ఈ పండగలో మీకు ఏమనిపిస్తుంది?
ఏముంది, ఇప్పుడే వచ్చాను నేను కూడా.
మీరు చూస్తున్నారు కదా ఈ పండగ ఈ ఊర్లో, మరి మన ఊరు కదా, మరి ఈ పండగను బట్టి మీకు ఏమనిపిస్తుంది?
ఏముంది, కళ ఇంకా చెప్పడానికి రావట్లేదు ఇంకా.
అంతేనా? Okay, thank you. ఏమండి బాబురావు గారు?
అన్నయ్య.
ఎట్లా ఉంది మీకు? ఎట్లా ఉంది?
బాగానే ఉంది అన్నయ్య.
బాగానే ఉందా? God bless you. మీరు వడ్డిస్తున్నారు కదా, అందరికి సమానంగా వడ్డిస్తారా, లేకపోతే మీకు తెలిసిన వాళ్ళకి ఏమైనా ఎక్కువ వేస్తారా, తక్కువ వేస్తారా?
లేదు, లేదు, సమానంగా.
అంతేనా? Okay, thank you, God bless you. ఏమండి సాంబారు మీకు తెలిసిన వాళ్ళకి ఏమైనా ఎక్కువ వేస్తారా లేదా అందరికి సమానంగా వేస్తారా? Okay, thank you. Okay, okay, okay. మరి రవి గారు, thank you. మరి మీరు ఈ పండగలో ఉన్నారు కదా, ఎలాంటి సంతోషాన్ని పొందుకున్నారు?
చాలా ఆనందపడుతున్నాను పండగ వచ్చినందుకు.
అంతేనా?
చాలా ఆనందంగా ఉంది.
సరే, నాకు మరి ప్రతి ఆదివారం కూడా వస్తే ఇంకా మాకు కూడా ఆనందం ఉంటుందేమో. ఓకే.
వస్తా అంకుల్, వస్తా.
Thank you నాన్న. ఓకే, వీళ్ళని కూడా ఒకసారి తీద్దాం. ఓకే తమ్ముడు, ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఓకే, మిమ్మల్ని గుర్తు కోసం తీసుకుంటాను. ఓకే, బాగేనా? Okay, God bless you. యాకోబు గారు వందనాలు. కృష్ణ వందనాలు. ఓకే, పండగ హ్యాపీగా ఉందా? Okay, thank you. Okay, వందనాలు. లక్ష్మయ్య గారు, ఈ పండగ ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందన్నయ్య.
ఓకే, మరి బాగుంటానికి సక్సెస్ఫుల్ మీరందరూ, అంతే కదా? అవును, మీ అందరూ చేయబట్టే సక్సెస్ అయింది కనుక మరి జనవరి ఎలా చేసుకుందాం అనుకుంటారు?
అది కూడా ఇలా చేద్దాం అన్నయ్య.
Okay, thank you. ఇంకా మంచిగా చేయాలి. సంతోషం నాన్న. సార్, మధ్యప్రదేశ్ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మధ్యప్రదేశ్ కదా? ఓకే, ఇక్కడికి వచ్చారు కదా ఆంధ్రాలో, మరి మీకు ఎలా అనిపించింది పండగ ద్వారా?
బాగుందా? సరే, మరి జనవరి పండుగ కూడా ఎలా చేసుకోవాలనుకుంటారు? ఇంకా బాగా చేద్దామా? ఓకే, మీ మధ్యప్రదేశ్ నుంచి కూడా ఎక్కువ తీసుకురండి ఈసారి. అయ్యా, ఇగో ఈ సహోదరుడు కూడా మధ్యప్రదేశ్ నుంచి వచ్చారు. Thank you అండి, చాలా వందనాలు. వందనాలు, వందనాలు. ఇంచేపు నన్ను వీడియో తీశారు. ఓకే, ఈ పండగ మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అన్నయ్య.
చాలా బాగా అనిపించిందా?
సంతోషం అనిపిస్తుంది.
జనవరి, మరి జనవరి కూడా ఎలా చేసుకోవాలనుకుంటారు?
ఇలాగే చేసుకోవాలి.
అలా చేసుకుందామా? Okay, thank you. మీకు ఎలా ఉంది నాన్న? ఓకే. ఇస్రాయేల్ గారు, ఎలా ఉందండి పండగ? బాగుందా? చాలా సంతోషం. అమ్మా వందనాలు రా. తిరుపతిరావు గారు వందనాలు. మరి పండగకి వచ్చారు కదా, ఈ పండగ ఎలా అనిపిస్తుంది మీకు? బాగా అనిపించిందా? Thank you. ఏమండి జీవన్ కుమార్ గారు, పండగ ఎలా అనిపించిందండి మీకు?
చాలా బాగుంది అన్నయ్య.
మరి జనవరి కూడా ఎలా చేసుకుందాం అనుకుంటారు?
దీనికంటే ఇంకా అద్భుతంగా చేయాలని.
Okay, God bless you.
దేవునికి స్తోత్రం.
కవిత గారు వందనాలు. ఓకే, ఈ చూడండి, మీరు ఈ పండగకి ఎలా అనిపించింది మీకు? సూపర్ అనిపించిందా? మరి అలాగే జనవరి కూడా ఎలా చేసుకుందాం అనుకుంటారు?
ఇంకా మంచిగా.
అంతేనా? ఓకే, సరే, God bless you. గ్రాండ్గా చేసుకుందామా? ఇది చూడు, ఇది చూడు. Praise Lord. Okay, మంచిది. ఇది పండక్కి మీరు ఇదే ఫస్టా, రెండోసారి వచ్చారా?
రెండోసారి.
రెండోసారి. ఓకే, మరి రెండోసారి వచ్చారు కదా, ఈ పండక్కి ఎలా ఉంది?
చాలా బాగుంది. దేవుని ఈరోజు అంతా చాలా ఆరాధించుకున్నాము. దేవుని మహిమపరిచామని నేను అనుకుంటున్నాను.
ఓకే.
దేవుడి దీవెనలు ఎప్పుడు మన మీద ఉంటాయని.
Okay, okay, okay. మరి జనవరి పండుగ ఎలా చేసుకోవాలనుకుంటారు?
జనవరి పండుగ.
ఓకే, చేస్తాను. ఇంకా నువ్వు ఉండట్లేదా?
లేదు.
అది ఉండాలి నువ్వు కూడా. ఓకే మరి. ఓకే, మీరు కటకాల నుంచి వచ్చారు కదా, చర్లకేళ్ళ నుంచి మీరందరూ. మీకు ఎలా అనిపించింది ఈ పండుగ?
మంచిగా అనిపించింది అన్నయ్య.
మంచిగా అనిపించిందా? ఓకే, సంతోషం అనిపించిందా? ఓకే, ఇది మీ ఫ్యామిలీయా? ఒకసారి దగ్గర రండి. ఇంకొక అమ్మాయి లేదనుకుంటా. ఆహా, ఓకే, ఇంకొక అమ్మాయి కూడా ఉండాలి కదా. కనుక మీరు కుటుంబంతో వచ్చారు కదా, చాలా ఎలా ఉంది మీకు? మరి జనవరి కూడా బాగా చేసుకోవాలనిపిస్తుందా? మరి ఈరోజు ఎట్లయితే ముందు వచ్చారో, మరి ఇంకొకసారి ముందు వస్తారా? నైట్ కూడా రండి. మరి దేవుని వాగ్దానాలు కూడా ఉంటవి, అవి కూడా తీసుకొని వెళ్దురు. ఓకే.
ఓకే, చాలా సంతోషం. ఓకే, మారెడ్డి గారు, చెంచయ్య గారు, రామారావు గారు, మీరు కుటుంబంతో వచ్చారు కదా, చాలా సంతోషం, నేను ఆనందపడుతున్నాను. మరి మీ కుటుంబాలతో వచ్చారు కనుక ఈ పండగ మీకు ఎలా అనిపించింది నాకు ఒకటి చెప్తారా అమ్మా? ఓకే, మరి జనవరి పండగ కూడా ఇలా జరిపించుకోవాలని ఉందా? Okay, thank you. అట్లయితే అలాగే జరుగుతుంది. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేయండి. ఓకే, గుర్రాలబాయి నుంచి వచ్చిన సంఘానికి ప్రభుపేట వందనాలు. మీ అందరికీ మరి ఈ పండగ ఎలా అనిపించింది మేడం గారు చెప్పండి అమ్మా? చాలా బాగుందా? ఓకే, మరి జనవరి కూడా బాగా చేసుకుందామా? మరి చేసుకోవాలంటే మీరు కూడా చేయాలి, మరి చేస్తారా? అందరు సహకరించాలి కదా, తప్పకుండా. ఓకే, మరి పండక్కి మీ బాధ్యతలు మీరు నెరవేర్చండి మరి, ఓకేనా? తప్పకుండా. ఓకే, మంచిది. మీ కొరకు.